నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. congress అగ్రనేత, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీలో తాజాగా గణనీయమైనటువంటి మార్పు వస్తుంది అనేది కొంత రాజకీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. అంటే దేశంలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంత అంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి క్షీణత, అంటే కొంత కాంగ్రెస్లో క్రైసిస్ టైం అని చెప్పుకోవాలి. అది మొదలైనప్పటి నుంచి కూడా పార్టీలో ఇబ్బందులు ఉండటంతో రాహుల్ గాంధీ పూర్తి స్థాయిలో పార్టీ ప్రక్షాళనకు ఉపక్రమించారని కూడా కొందరు అంటూ ఉన్నారు. మరోవైపు ఖచ్చితంగా ఆయన కాంటెంపరీ పాలిటిక్స్కి అనుగుణంగా ఎప్పటికప్పుడు వ్యూహాలు రాహుల్ గాంధీ మారుస్తూ ఉంటారు. అందుకని ఇవాళ ధీటుగా మోడీకి ధీటుగా ఎదుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇటువంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ చాలా రాష్ట్రాల్లో కూడా మూడో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా ప్రస్తుతం దేశంలో ఉంది. సో ఇటువంటి సందర్భాల్లో కాంగ్రెస్ చేతిలో కేవలం మూడు రాష్ట్రాలు మాత్రమే అధికారం సొంతంగా చెలాయించేలా కూడా పరిస్థితులు ఉన్నాయి. దీంతో కాంగ్రెస్లోనే కొంత అంతర్మదనం మొదలవుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇలాగే వదిలేస్తే పార్టీ పూర్తి స్థాయిలో మరోసారి ఇబ్బందుల్లో పడే అవకాశాలు ఉంది అనేది కూడా చాలామంది భావిస్తున్నారు. ఈ క్రమంలో సీనియర్ నేతలతో వన్ టు వన్ భేటీకి రాహుల్ గాంధీ ఇప్పుడు తాజాగా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు. గతంలో రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం ఏళ్ల తరబడి వెయిట్ చేసినటువంటి వారందరికీ సైతం ఇప్పుడు ఆయనే పిలిచి మరీ గంటల తరబడి చర్చిస్తున్నటువంటి పరిస్థితులు. అలా కాంగ్రెస్లో మేధావిగా ఉన్నటువంటి కేంద్ర మాజీ మంత్రి శశి తరూర్తో రాహుల్ గాంధీ సమావేశం కావడం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఆయన మూడేళ్లుగా రాహుల్ గాంధీతో అపాయింట్మెంట్ కోసం ప్రయత్నాలు చేసినా ఏ రోజు అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి రాహుల్ గాంధీ ఇవాళ ఆశ్చర్యకరంగా అందరూ ఆశ్చర్యపోయేలా రాహుల్ గాంధీతో గంటల పాటు భేటీ నిర్వహించినటువంటి పరిస్థితి. అంటే ఆయనే పిలిచి మరీ ఆయనతో భేటీ నిర్వహించారు. ఈ సందర్భంగా శశి తరూర్ తన అభిప్రాయాలను ఖచ్చితంగా రాహుల్ గాంధీతో మాట్లాడుకొని పంచుకొని ఉంటారు అని కూడా అందరూ అనుకుంటున్నారు. అంటే నిజానికి శశి తరూర్ని పార్లమెంట్లో కూడా మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా ఇంతకాలం సైడ్ ట్రాక్ లేక నెట్టేసినటువంటి పరిస్థితులు. ఇప్పుడు కొంత నష్ట నివారణ చర్యల్లో భాగంగా రాహుల్ గాంధీ ఆయనకు ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది తాజా భేటీ తర్వాత. మరోవైపు చూస్తే మొదటి నుంచి కాంగ్రెస్ కుటుంబంలో ఉంటూ వస్తున్నటువంటి రాజీవ్ శుక్లా, మోహన్ ప్రకాష్, అట్లాగే అజయ్ కుమార్ వంటి అనుభవం కలిగినటువంటి నాయకులతో పాటుగా గుజరాత్ మాజీ సీఎం మాధవ్ సింగ్ సోలంకి కూడా ఆయన కుమారుడు భరత్ సోలంకి వంటి కీలక నేతలతో వరుసగా రాహుల్ గాంధీ భేటీలు నిర్వహిస్తూ వస్తున్నారు. అంటే పార్టీ పునర్నిర్మాణం మీదనే వీరితో పాటుగా ఆయన చర్చిస్తున్నారని కూడా ఏఐసిసి వర్గాల నుంచి కొంత సమాచారం అందుతోంది. అంటే ఈ భేటీల మీద సీనియర్లు కొంత సంతృప్తిని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే గతంలో రాహుల్ గాంధీకి ఇప్పటికి ఎంతో తేడాగా ఉంది అని కూడా కొంతమంది ఏఐసిసి నాయకులు చెప్తూ ఉన్నారు. అంటే రాహుల్ గతంలో తాము ఇచ్చినటువంటి ఏ ప్రజెంటేషన్ మీద కూడా ఆయన ఎక్కువగా ఆసక్తి చూపించేవారు కాదని, ఇప్పుడు మాత్రం ఆయన ప్రతి విషయం అడిగి మరీ తెలుసుకోవడం కొంత శుభసూచకంగా కాంగ్రెస్ పార్టీలో మంచి మంచి పరిణామంగా కొంత చూస్తూ ఉన్నారు. అంటే ఇట్లా వాస్తవానికి చూస్తే అంకిత భావంతో డెడికేటెడ్గా పనిచేసే వారికి పదవులు ఇస్తూ రాహుల్ గాంధీ పార్టీలో కొత్త జోష్ని తీసుకొస్తున్నారు అనేది కూడా కొందరు నాయకులు నమ్ముతూ ఉన్నారు. అంటే వాస్తవానికి ఎగ్జాంపుల్గా తీసుకుంటే తెలంగాణకు మీనాక్షి నటరాజన్ని, బీహార్కి కొంత కృష్ణ అలపూర్ వంటి నాయకుల్ని కూడా నియమించడం అందులో భాగమే అని కూడా కొందరు అంటున్నారు. అంటే బీహార్లో పార్టీని పటిష్టం చేసి ఆ ఈ ఏడాది చివరిలో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధించేలా చేయడానికి కూడా కృష్ణ అలవూరిని నియమించినట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు తెలంగాణలో మీనాక్షి నటరాజన్ నియామకం కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో మరింత జోష్ నింపడానికి, మరోవైపు కొంత గాడిలో పెట్టడానికి అనే చర్చలు కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ ఏడాది చివరిలో జరిగే బీహార్ ఎన్నికలతో పాటుగా వచ్చే ఏడాది జరిగే అస్సోం, కేరళ రాష్ట్రాల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అవకాశాలు పెంచడానికే రాహుల్ కొంత ఈ మేధోమథనం నిర్వహిస్తున్నారు. ఇది ఖచ్చితంగా వ్యూహాత్మకంగానే రాహుల్ గాంధీ భేటీలు నిర్వహిస్తున్నారనే చర్చ లేకపోలేదు. ఇంకోవైపు చూస్తే రాష్ట్రాల్లో కాంగ్రెస్ తాను గెలవకపోయినా ఇతర పార్టీలను ఓడించడానికి, గెలిపించడానికి సరిపడా ఓట్లు తెచ్చుకుంటుంది అనే విమర్శ కూడా ప్రస్తుతం ఎదుర్కొంటోంది. వాస్తవానికి ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీకి నలభై ఐదు శాతం ఓట్లు వస్తే ఆప్కి నలభై మూడు శాతం వచ్చాయి, కాంగ్రెస్కి ఆరు శాతం ఓట్లు వచ్చాయి. దాంతో ఖచ్చితంగా ఆప్ కాంగ్రెస్ పొత్తు అయ్యి ఉంటే మూడోసారి ఖచ్చితంగా కేజ్రీవాల్ సీఎం అయ్యి ఉండేవాళ్ళని కూడా గుర్తు చేస్తున్నారు చాలామంది రాజకీయ ప్రముఖులు. అలా రాష్ట్రాల్లో తమ బలాన్ని చూపించి సీట్లు బేరాలను గట్టిగా చేసుకొని అక్కడ బలపడాలని కాంగ్రెస్ చూస్తోంది. ఇక ఎంపీ ఎన్నికల్లో కూడా ఎటు కాంగ్రెస్ తన ఆధిపత్యాన్ని చాటుకోవడం ద్వారానే కేంద్రంలో అధికారం కోసం బాటలు వేస్తుంది అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతోంది. మొత్తానికి రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల మీదే ఇప్పటి నుంచే కొంత ఫోకస్ పెడుతున్నట్టు తెలుస్తుంది. కొంత స్ట్రాటజీలు రచిస్తున్నారు. కాంగ్రెస్ ఈసారి ఎలాగైనా అధికారంలోకి తేవాలని పట్టు ప్రస్తుతం రాహుల్ గాంధీలో కనిపిస్తుంది. మొన్నటి మొన్న గుజరాత్ వ్యాఖ్యలు తీసుకున్న తాజాగా ఆయన వర్కౌట్ చేస్తున్నటువంటి విధానం చూస్తుంటే ఖచ్చితంగా కాంగ్రెస్కి భవిష్యత్తులో మంచి రోజులు వచ్చినట్టే అని చాలామంది భావిస్తున్నారు. మరి రాహుల్ గాంధీ కొత్త వ్యూహం ఎంత మేరకు కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు చేరుస్తుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.